Hi, welcome to Tayaru Vadina. మేము మా అత్తగారు వాళ్ళ తమ్ముడు మనవరాల పెళ్ళికి ద్వారకా తిరుమల వెళ్ళాం అనమాట. మేమంతా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వెళ్ళాము. మా అత్తగారు అన్నదమ్ములు నలుగురిలో వీళ్ళంతా కూడా కలిసామన్నమాట, బంధువులంతా. ఇది ఎంట్రింగ్ ద్వారకా తిరుమల. పొద్దుపొడుపు లగ్గం, అందుకే తెల్లవారుజామున 4ంటికి బయలుదేరాం ఇక్కడ నుండి. బయలుదేరితే అక్కడికి వెళ్ళేటప్పటికి 6 అయింది. ముహూర్తం 8:30కి. కళ్యాణ మండపం దగ్గరికి వచ్చాము. వచ్చేటప్పుడు పెళ్ళికొడుకుని తీసుకొస్తున్నారు గదిలో కూర్చోబెట్టడానికి. వెళ్ళిపోయారు వాళ్ళ చెల్లి అమ్మాయి కూతురు. పక్కన పంతులు గారు అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు. ఇంకా ముహూర్తానికి చాలా టైం ఉందని చెప్పి చాలా నిదానంగా చేస్తున్నారు. బెల్లం జీలకర్ర. వీళ్ళంతా మా రిలేటివ్స్. మా అత్తగారు వాళ్ళ తమ్ముళ్ళు, అన్నదమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవరాళ్ళు, మనవలు, మొత్తం అందరూ. మా అత్తగారికి ఒంట్లో బాగోక ఆవిడ రాలేదు. నేను, మా మరిది, మా అబ్బాయి వెళ్ళాం. ఇది ఆ కళ్యాణ మండపం పేరు. ఇక్కడ బిందెలాట ఆడిస్తున్నారు పంతులు గారు. భోజనాలకు బయలుదేరాం. ఇంకా భోజనాలు పెట్టేశారు. చాలాసేపు కూర్చుని ఇంకా బయలుదేరుతున్నాము. దారిలో సింగరాయపాలెం షష్ఠి, అక్కడ సంబరాలు జరుగుతున్నాయి. షష్ఠి సంబరాలు 10 డేస్ జరుగుతాయి. లైటింగ్ అది బాగుందని షూట్ చేశాను, మీకు అందరికి చూపిద్దామని. 4 రోడ్లు ఉంటాయి. ఒకటి బంటుమిల్లి, ఒకటేమో గుడివాడ, ఒకటి మచిలీపట్నం, ఒకటి భీమవరం. 4 రోడ్లకి సెంటర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ఈయన చాలా ఫేమస్ ఈ దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సింగరాయపాలెం అంటారు. Like, share, subscribe.